తిమరకలో శ్రీకాంత్ అని చెప్పి ఒక చిన్న డాబా ముప్పై నుంచి నలభై సంవత్సరాల తర పైన నడుపుతున్న వ్యక్తిని అక్కడ గతంలో వైసీపీ ప్రభుత్వం కలిసినప్పుడు మాత్రం సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది ఈయన మీద కక్ష సాధింపుతో వాళ్ళ బావగారి డాబా పక్కన ఉంటుంది ఒక నూరు అడుగుల దూరంలో రోడ్డుకు ఈ హైవే రోడ్డుకు దీనికి ఎలాంటి సంబంధం లేదు నలభై నుంచి యాభై అడుగుల దూరంలో డాబా ఉంటుంది టిఫిన్ సెంటర్ ఓన్లీ టిఫిన్ సెంటర్ ఆ టిఫిన్ సెంటర్ మీద అక్కడ మొన్న ఎప్పుడో కింద యాక్సిడెంట్ అనేది చెప్పి దీనివల్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి ఈ డాబా అని చెప్పి ఆయన కక్షపూరితంగా ఎంఆర్ఓ దగ్గర కూర్చొని కలెక్టర్ గారికి లెటర్ పెట్టి కలెక్టర్ గారి నుంచి అక్కడ తీసి శనివారం నోటీస్ చేయడం సోమవారం జేసీబీ తీసుకుని వచ్చి పోలీసుల సమక్షంలో కొట్టడం జరిగింది ఇది ఎంతవరకు న్యాయం మా సామాజిక వర్గానికి జరుగుతున్న అన్యాయాలపై మేము ఎవరితో చెప్పుకోవాలా కూటమి ప్రభుత్వంలో బలిజ సామాజిక వర్గంలో మైతుకూరులో ప్రతి ఒక్క వరిజ లీడరు పది ఓట్లున్న లీడర్ కూడా ఈరోజు చాలా బాధపడుతున్నాడు దీని మీద సుధాకర్ యాదవ్కి తెలియదా సుధాకర్ యాదవ్ ఓన్లీ వాళ్ళ సామాజిక వర్గం ఓట్లు వేస్తేనే గెలిచాలా కనీసము ఇది కూడా అర్థం పొద్దున ఓట్లు పొత్తాయా లేవా ఈ సామాజిక వర్గం కింద పిచ్చికి బ్రహ్మాస్త్రం ఎందుకు వాళ్ళు కలుపుకొని పోదాము మన లోకల్ స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి దీంట్లో ఏదైనా మనము గెలిచాలా అనే ఆలోచన కనీసం ఆయనకు తెలియడం లేదు ఆయన సలహాలు వివరిస్తున్నారో తెలియదు మేము ఎంతో ప్రయత్నం చేసాము చెప్పాలని చెప్పి మా సామాజిక వర్గంలో నాయకులందరూ కూడా చెప్పారు ఆయన అయినా పరిస్థితి లేడు ఇలా చేస్తా పోతే మా సామాజిక వర్గంలో మీకు వ్యతిరేకత పేరు కదా మీ దీనికి ఖచ్చితంగా మూల్యం ఖచ్చితంగా చెల్లించుకోవాల్సి వస్తుందని మా సామాజిక వర్గాన్ని న్యాయం చేయాలని చేయని పక్షంలో మీ పార్టీకి దూరం అవుతారని ఇరవై తొమ్మిదిలో కనీసము ఎలా స్థానిక సంస్థలే మళ్ళా అంత దూరం కూడా అవసరం లేదు తప్పు ఒక్కలుంటే అధికారులపై చర్య తీసుకోవడానికి ఆయన ఏదైనా మాట్లాడాలి అధికారులపై మాట్లాడుకోకుండా దాన్ని సుధాకర్ యాదవ్ గారు చేపించారు సుధాకర్ యాదవ్ గారు యాదవ్ గారు చేస్తున్నారు బల్జోరులోకి చేయడం లేదంటారు బల్లిజోలు చేయకుండా ఈ రోజు సుధాకర్ యాదవ్ గారి తర్వాత ఎంతో విలువైన పోస్టు బీసీలకు యాదవ్ సమాజ వర్గానికి పోయే మార్కెట్ యార్డ్ పోస్టును నాకు ఇచ్చారు నేనే సమాజ వర్గ వ్యక్తిని నిన్న మీరు పరామర్శించేదానికి కూడా నువ్వు వైకాపా లీడర్లతో వచ్చావు నువ్వు కులానికి వ్యక్తి ఉన్నప్పుడు కులం తక్కువ కుల సంఘాలు పెంచుకుని నువ్వు రావాలా నువ్వు పార్టీని పిలుచుకుని ఎట్లా వచ్చినావు ఎమ్మెల్యేలు జిల్లా అధ్యక్షులు పిలుచుకుని రావాల్సిన అవసరం నీకేమొచ్చింది నువ్వు ఒక పార్టీకి ఉత్వాసం కలుగుతావ నువ్వు వైకాపాకు చెందిన వ్యక్తివి నీ మాటలు నీ మోసపోతున్న మాటలు ఇక్కడ ఎవరు నమ్మరు నువ్వు జాగ్రత్తగా మాట్లాడు మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడు కులం గురించి కాపాడడానికి మైదుగుళ్ళ బైజులు బతికున్నారు మాకేం జరిగినా మేము ప్రొడక్షన్ చేసుకోవడానికి మేమున్నాం మీరు ఎక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ అన్నదమ్ముల మాదిరి మెలిగే వారి మధ్య రెడ్లను కానీ సాయిబుల్లు కానీ బల్లు కానీ యాదవులు కానీ అందరం అన్నమా గతంలో యాభై ఏళ్ళు నలభై ఏళ్ళ కిందట ఒక ఫ్యాక్షన్ జరిగింది మైత్కూర్ దగ్గర యాదవులు యాదవ స్వామి వరకు బల్జాస్వామి వరకు ఆ విధంగా పల్లె ఆ విధంగా వీళ్ళు సృష్టించడము ఎంతవరకు న్యాయం నాకేం బలం లేక కాదు వాళ్ళకి బలం లేదని చెప్పడం లేదు వాళ్ళు ఆర్థికంగా డబ్బులు ఉంటుంది ఏమంటుంది పల్లె పంచాయతీలో నెంబర్ నాగర్ అని చెప్పి ఆయన పెరాల్సి వచ్చి ఆర్థికంగా చాలా దెబ్బతిన్న పెద్ద పెద్ద కుటుంబం ఆ కుటుంబం వాళ్ళ అబ్బాయి జీవనాధారం కోసం అని చెప్పి సచివాలయం దగ్గర అక్కడ ఒక ఒక చిన్న హోటల్ పెట్టుకొని టిఫిన్ సెంటర్ పెట్టుకొని నడుపుకుంటుంటే సుధాకర్ రావ్ గారు అతను పార్టీలోకి చేరలేదని చెప్పి గతంలో పార్టీలో చేసి నాకు చేయలేదని చెప్పి ఉద్దేశంతో ఆ టిఫిన్ సెంటర్ కూడా రాత్రి రాత్రి జరిగింది ఎక్కడో జరిగిన సంఘటన ముదటిపల్లిలో ఎప్పుడో జరిగిన సంఘటన తీసుకొచ్చి అది ఎప్పుడో మా చిన్నప్పుడు జరిగింది అది దేనికి జరిగిందో ఎవరికి కూడా తెలియదు నువ్వు ఈ రోజు తెచ్చి దాని కుల మధ్య పెట్టడం నువ్వు చాలా తప్పు చేస్తున్నావు నీకంత కులం మీద అభిమానం ఉంటే ఇదే ఇడమణుకులో వాళ్ళు జనసేన పార్టీకి చేయకుండా జనసేన పార్టీకి మద్దతు తెలిపిన కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలపకుండా వారి వైకా ఎలా చేశారు మీరేం చేస్తున్నారు ఆ రోజు వైసీపీని నువ్వు గెలికేసుకో ఉంచుకుంటూ ఇక్కడ ఎమ్మెల్యే సుధాకర్ రావు గారు అన్ని కులాలకు సమాన్యాయం చేస్తూ అందరినీ సమానంగా చూసుకుంటూ అంత బాగా చూసుకుంటూ నిజంగా అభివృద్ధి చేసే వ్యక్తి మైదుగురు లో చూసుకుంటే బల్జ సంఘ బల్జ కులస్ అంతా ఎక్కువ ఉంటే ఒక హాస్పిటల్ సంబంధించి డైరెక్టర్ ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ అదే విధంగా హాస్పిటల్ సిండికేట్ బ్యాంక్ చైర్మన్ అదే విధంగా మండల కడర్ పోస్టులు మైదుగురు ఇస్తూ ఉన్నాడు ఇవి కాక దేవస్థానం సంబంధించి కూడా మైలుగురు బలి సంఘానికి ఇచ్చారు ఇంతకాడికి ఎక్కువ ఏం చేయాలి ఏదో గతంలో మేము లేనప్పుడు అది మీకు సంబంధించిన విషయం ఎక్కడ చిప్పేటి పని ఏదో దొరికితే అప్పుడు సుధాకర్ యాదవ్ గారు ఎమ్మెల్యే గారు అసలు పార్టీ లేక రాలేదు రాజకీయమే రాజకీయ రాలేదు దాన్ని పట్టుకుని ఆ విధంగా ప్రోత్సహించాలను నిజంగా నుదుస్తుంటే కులాల మధ్య చూసి పెట్టేదానికి మీరు తయారేంటి చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్తున్నాము దయచేసి ఇప్పటి నుంచి ఇటువంటి ప్రేరాలకు ఎందుకంటే బలజ సంఘానికి బలజ కులస్తులకు న్యాయం చేసేటువంటి ఎమ్మెల్యే గారిని చేయకుండా చేయాలనే ఉద్దేశంతో మీరు విధంగా ప్రెసిడెంట్ పెట్టి అవాసులు సువాసులు మాట్లాడడం మంచిది కాదని ఈ సార్ కూడా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్ లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త